దైత్యులు దానవులు రక్షించే త్రిపురాల వైపు బ్రహ్మ మనస్సు వాయువుతో సమాన వేగం కలిగిన అశ్వాలను తోలాడు. అంతటా శర్వుడు అయిన శివుడు ధనుస్సుకు నారి ఎక్కించి బాణాన్ని సంధించి దానిలో పాశుపతాస్త్రాన్ని కలిపి త్రిపురాలు ఏకం కావాలి అని ధ్యానించాడు. రుద్రుడు విల్లును ఎత్తి నిలువగా కాల ప్రేరణ వల్ల ఆ మూడు పురాలు ఒక్కటి అయ్యాయి. మూడు ఏకమై త్రిపురత్వాన్ని పొందగా మహాత్ములు అయిన దేవతలకు పరమానందం కలిగింది. అప్పుడు దేవతల సమూహాలు, సిద్ధులు, మహర్షులు మహేశ్వరుణ్ణి స్తుతిస్తూ జయ జయధ్వానాలు చేశారు. లోకేశ్వరుడైన భగవానుడు శివుడు దివ్యమైన ఆ ధనుస్సును బాగా లాగి త్రిలోకసారమైన ఆ బాణాన్ని త్రిపురాలను గురిచేసి వదిలాడు. ఆ ఉత్తమ బాణాన్ని ప్రయోగించగా పడిపోతున్న పురాలలో నుంచి తీవ్రమైన ఆర్తనాదం వినిపించింది. ఆయన ఆ అసుర సమూహాలను దగ్ధం చేసి పడమటి సముద్రంలో పారవేశాడు. ఈ రీతిగా క్రుద్ధుడైన మహేశ్వరుడు ముల్లోకాలకు మేలును కోరి త్రిపురాలను నిశ్శేషంగా దానవులను మార్చివేశాడు. తతః ప్రకృతిమాపన్నాః దేవ లోకాస్త్వత అర్షయః తుష్టు ఉర్వాగ్ని బిర అగ్ర్యాభిః తానుం అప్రతిమ ఔజసం. అంతట దేవతలు, జనులు, మహర్షులు స్థిమితపడి సాటిలేని పరాక్రమవంతుడైన శివుణ్ణి శ్రేష్టమైన వాక్కులతో స్తుతించారు. ఈ విధంగా త్రిపురాసుర వృత్తాంతాన్ని దుర్యోధనుడు శల్యునికి చెప్పాడు.